అందరికీ ప్రైజండి. ఈరోజు నేను చెప్పేది, వారు పక్షి రాజు వలే రెక్కలు చాపి పైకి ఎగురుదురు. యెషయా నలభై ముప్పై ఒకటి. ఈ అంశం గురించి మేము చెప్తున్నానండి. సృష్టి ఆరంభంలో పక్షులు ఉండేవి, వాటికి రెక్కలు ఉండేవి కాదు. రెక్కలేని పక్షులకి దేవుడు వాటిని పిలిచి వాటికి రెక్కలు చేసి తగిలించుకోండి అని చెప్పినప్పుడు అవి ఆ బరువుని తీసుకోవడానికి అవి ఇష్టపడవు ఇష్టపడవు. ఎందుకంటే వాటికి ఉన్న ఈకలు అవి రంగురంగులుగా ఉంటాయి, ఎండలో మెరుస్తూ ఉంటాయి, బాగుంటుంది. ఉన్న దాంతో అవి తృప్తి పడుతూ ఉంటాయి. అయితే అవి వాటికి ఎగరడానికి అవకాశం లేనప్పుడు చెప్పినప్పుడు ఆ బరువును మోయడానికి ఇష్టపడవు. కానీ మొదట్లో క్రమేపీ కొంచెం కొంచెం అలవాటు పడతాయి. అలవాటు పడినప్పుడు వాటికి మొదట్లో కొద్దిగా కష్టంగానే ఉంటుంది. కష్టంగా ఉన్నప్పుడు ఆ బరువును మో మోయలేక మోయలేక మోస్తూ ఉన్నప్పుడు అవి సహకరిస్తాయి, తన శరీరానికి ఎగరడానికి సహకరిస్తాయి. తర్వాత మనం ఆత్మీయ ఆ బరువుని ఇష్టపడవు కానీ తర్వాత ఆత్మీయ జీవితంలో కూడా మనం ఎదిగడానికి కొన్ని అవాంతరాలు మనం కూడా ఇబ్బందులు గురులు అవుతూ ఉంటాము. కానీ అవుతున్నప్పుడు కొంచెం వాటికి తట్టుకుని మనం ఎదగడానికి ప్రయత్నం చేస్తే కనుక ఆత్మీయ జీవితంలో కొన్ని ఇబ్బందుల్ని మనం ఆటోమేటిక్గా వాటికి అలవాటు పడతాం. అలవాటు పడిన తర్వాత అవి మనం ఎగరడానికి, మనం దేవుడి చెంతకు చేరడానికి అవి చాలా మనకు దోహదపడుతూ ఉంటాయండి. ఆత్మీయ జీవితంలో ప్ర- ప్రతి ఇంపార్టెంట్ నేను చెప్పాల్సిందంటే రెక్కలు వాటికి తగిలి తగిలి తగిలించుకోవడానికి అవి ఎలా అయితే మొదట ఇష్టపడలేదో, ఆత్మీయ జీవితంలో బరువులు మోయడానికి మనం కూడా ఇష్టపడము. ఇష్టపడ్డాక వాటికి అలవాటు పడిన తర్వాత ఆటోమేటిక్గా అవి మనకు మన శరీరంలో అవి మన వాటికి అలవాటు పడిపోతున్నప్పుడు లేవడానికి, ఒక ప- పరలోకానికి వెళ్ళడానికి అవి మనకు రెక్కలుగా సహాయపడతాయండి. ఈ యొక్క విషయాన్ని మీరు ప్రభు బిడ్డ అందరూ గమనిస్తారని ప్రార్థిస్తున్నాను. అందరికీ వందనాలండి.